నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని హిదాయతుల్లా గారి అబ్బాయి షేక్ సిద్దిక్ జన్మదిన సందర్భంగా పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, secretary T V Surendra, lion doctor Seshureddy, lion Satyanarayana, Subrahmanyam తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
షేక్ హిదయతుల్లా అండి. నేను గత పదిహేళ్ల నుంచి లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని మెంబర్గా ఉన్నాను. అట్లాగే నేను సివిల్ ఇంజనీర్గా చేస్తున్నాను. నేను సివిల్ ఇంజనీర్స్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్ గాను, స్టేట్ ఇంజనీర్స్ అసోసియేషన్కి జాయింట్ ట్రెజరర్గా ఉన్నాను. ఈ ఈరోజు మా అబ్బాయి షేక్ సిద్దిక్ యొక్క జన్మదిన సందర్భంగా వంద మందికి అన్నదానం చేసే అవకాశాన్ని ఇచ్చినటువంటి మా క్లబ్ నెల్లూరు క్లబ్ ఆఫ్ పినాకినికి వందనాలు సమర్పించుకుంటాను. అట్లాగే ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఏ ఉన్నా మా వంతు సహాయాన్ని కూడా అందిస్తామని తెలుపుతున్నాను.
ఇటువంటి కార్యక్రమం ఇంత మునుపు ఎప్పుడైనా మీరు నిర్వహించడం జరిగిందా?
ఇది మా ప్రతి సంవత్సరం ఈ అవకాశాన్ని మా అబ్బాయి పుట్టినరోజు నాడు, అలాగే మా అమ్మాయి జన్మదినం నాడు, మా పెళ్లి రోజు నాడు మేము ఈ కార్యక్రమంలో పాల్గొని మా వంతు సహాయాన్ని అందిస్తున్నాము.
అంటే పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు మీరు.
ప్రతిసారి మన క్లబ్బు అంటే మా క్లబ్బు మన క్లబ్ అయినటువంటి పినాకిని క్లబ్ ఆఫ్ పినా నెల్లూరు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని ద్వారానే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇటువంటి అవకాశాన్ని ఎప్పుడు వచ్చినా కూడా మేము జారవిడించుకోకుండా మా వంతు సహాయాన్ని అందిస్తామని తెలుపుకుంటున్నాను.
మీ పేరండి?
నా పేరు షేక్ హిదయతుల్లా అండి, civil engineer, Siddique associates, K S C plaza.
Thank you.
నా పేరు సిద్దిక్. ఆహ్, ఇవాళ నా బర్త్‌డే. ఆహ్, లయన్స్ క్లబ్ వాళ్ళకి చాలా thanks ఇందులో ఆహ్, ఇలా చేయడం వల్ల. ప్రతి బర్త్‌డేకి ఇలానే చేస్తుంటారు. Thank you very much.
నమస్కారం, నా పేరు TV Surendra, Secretary of the Lions Club of Nellore Pinakini. మా పినాకిని club permanent program Meals on Wheels భాగంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి నెల్లూరు విజయమాల్ సెంటర్ శ్రీ రామచంద్రారెడ్డి హాస్పిటల్ వద్ద మా lion member, senior member lion Sheikh Udaitullah గారి కుమారుడు షేక్ సిద్దిక్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయడం జరిగినది. వారు మా ఉదయతుల్లా గారు మా పినాకిని క్లబ్ సీనియర్ మెంబర్ మరియు board of director board member మరియు సీనియర్ మెంబర్. వారు సివిల్ ఇంజనీర్, వారు నెల్లూరు ఇంజనీర్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ మరియు స్టేట్ సివిల్ ఇంజనీర్ అసోసియేషన్లో సెక్రటరీగా ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు మా యొక్క క్లబ్ ప్రోగ్రాంలో ప్రతి ప్రోగ్రాంలో నేనుంటాను, ముందుంటానని ప్రతి ప్రోగ్రాంకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వారు వారి కుమార్తె జన్మదినం సందర్భంగా అన్నదానం కార్యక్రమం చేశారు. వారి కుమారుడు జన్మదినం సందర్భంగా అన్నదానం కార్యక్రమం చేశారు. వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా మంచి సేవా కార్యక్రమాలు చేస్తారు. వారు మంచి సేవా తత్పరుడు, మంచి సేవా గుణం కలిగినటువంటి వ్యక్తి మా షేక్ ఉదయతుల్లా గారు. Thank you one and all. Long live Lionism.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.